ప్రముఖ సినీ యాంకర్ సుమ కనకాల కూకట్పల్లిలో సందడి చేశారు. అక్షయ తృతీయను పురస్కరించుకుని the Chennai shopping మాల్లో బంగారు ఆభరణాల కొనుగోళ్లపై ఫ్లాట్ 8% VA charges మాత్రమే వర్తిస్తాయని ఆమె తెలిపారు. మార్కెట్లో అనేక రకాల డిజైన్లతో మహిళలను ఆకట్టుకునే విధంగా అద్భుతమైన నూతన కలెక్షన్లను the Chennai shopping మాల్కు సంబంధించిన 20 షోరూంలలో అందుబాటులోకి తీసుకుని వచ్చామని అన్నారు. ఇతర సమయాల్లో బంగారు ఆభరణాలపై 1 నుంచి 11% VA charges వర్తిస్తాయని, దానికంటే 1% ఎక్కువ తీసుకున్న వినియోగదారులు కొన్న బంగారాన్ని ఉచితంగా అందజేస్తామని నిర్వాహకులు వెల్లడించారు.
ఓకే, అలాగే ఇంకా ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. చెన్నై షాపింగ్ మాల్లో ఒక అద్భుతమైనటువంటి ఆఫర్ నడుస్తోంది. ఏంటంటే 1 to 11% మాత్రమే VA charges, అంటే వేస్టేజ్, మేకింగ్ ఇవన్నీ కలిపేసి ఇప్పుడు VA charges అంటున్నారు కదా, అది ఓన్లీ 1 to 11% మాత్రమే. అలాగే అక్షయ తృతీయ సందర్భంగా మే 3వ తారీఖు నుంచి మే 10వ తారీఖు వరకు ఈ VA ఛార్జెస్ని కూడా ఇంకా తగ్గించేశారు. 1 to 8% flat. ఈ 1 to 8% flat కన్నా ఒక్క రూపాయి కూడా మీకు పెరగదు. ఒకవేళ పెరిగినట్టయితే chennai shopping mall యాజమాన్యం వారు చెప్పేది ఏంటంటే మీరు ఎంత బంగారం కొంటే అంత తీసుకొని వెళ్ళిపోవచ్చు అని. So only 1 to 8% flat VA charges వేరే ఎక్కడా లేదు. ఇన్ కంపారిజన్ చేసుకోవచ్చు. జనరల్లీ ఏం చేస్తూ ఉంటారు అంటే ప్రైజెస్ బాగా పెంచేసి ఆ తర్వాత డిస్కౌంట్ 25% అని చెప్తూ ఉంటారు. అది చేయట్లేదు. సెకండ్, అప్ టు ఒక ఇంత 4% వరకు మాత్రమే అని చెప్పి ఆ తర్వాత ఈ ఛార్జెస్ ఆ ఛార్జెస్ ఫినిషింగ్లు అని చెప్పి ఫినిష్ చేసేస్తూ ఉంటారు. అది కూడా చేయటం లేదు. 1 to 8% అని ఏదైతే చెప్తున్నారో ఫ్లాట్, అది మాత్రం ఈ అక్షయ తృతీయకి ఖచ్చితంగా వర్తిస్తుంది. మీకు డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి. చెన్నై షాపింగ్ మాల్లో వచ్చి షాపింగ్ చేసుకోవచ్చు. నేను కూకట్పల్లి షోరూంలో ఉన్నాను. So for the best discount prices please do come to the Chennai shopping mall for 1 to 8% flat VA charges.
Before bookings ఏదైనా తక్కువ.
మీరు ఏదైతే రోజు వస్తున్నారో ఆ రోజు ప్రైస్ కానీ దానికే మీరు తీసేసుకోవచ్చు. Also IGI certification for the diamonds and EF colour, VVS clarity and carat rate is 52,000 only, making 999. ఇది డైమండ్స్ వరకు వర్తిస్తుంది. chennai shopping mall గత 20 సంవత్సరాల నుంచి అద్భుతమైనటువంటి బిజినెస్ని మన మహిళా లోకాన్ని ఉర్రూతలూగిస్తూ, అలాగే యూత్కి కూడా కావాల్సినటువంటి డ్రెస్సెస్, డ్రెస్ మెటీరియల్స్ అండ్ మగ మహారాజులకి కావాల్సినటువంటి బట్టలు అన్నీ సరఫరా చేస్తూ వస్తూ ఉన్నారు. అందుకని ఇన్ని సంవత్సరాల నుంచి రన్ అవుతూ ఉన్నారు. అండ్ ఇప్పుడు కొత్త తరం వచ్చేసింది చెన్నై షాపింగ్ మాల్లోకి. కొత్త తరం యాజమాన్యం కూడా టేకప్ చేశారు కాబట్టి వాళ్ళు ఇంకా కొత్త టెక్నాలజీని తీసుకొని వచ్చారు. ఆ కొత్త టెక్నాలజీని తీసుకొని రావటం వల్లే అంతకుముందు ఈ హోల్సేల్ నుంచి తీసుకొని రావడం అనే ప్రొసీజర్ కాకుండా ఈ మ్యానుఫ్యాక్చరింగ్స్ని మొదలుపెట్టినప్పటి నుంచి ఈ పర్సంటేజ్కి ఇవ్వగలుగుతున్నారు, అంటే 1 to 11%కి. Because అడుగుతారు కదా ఇది ఎలా సాధ్యం అవుతుంది మీకు అని, దానికి రీజన్ ఇదే. అండ్ ఇంకొక